IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా? కేటీఆర్ కూడా బీజేపీలోకి వెళ్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది? కేసీఆర్ పరిస్థితి ఏంటి?
అది ఊహాజనితమైన ప్రశ్న మన నందు. ఎందుకంటే దాన్ని మనం అంటే ఇప్పటి పరిస్థితుల్లో మాత్రం అది జరుగుతుందని నాకు అనిపించదు. భవిష్యత్ కాలం ఎట్లుంటుంది ఎవరని చెప్పలేము. ఎవరి పరిస్థితులు ఏ రకంగా మారుతాయి అనేది కూడా చెప్పలేము. వాళ్ళకే ఒక అనివార్యత ఏర్పడవచ్చు, వాళ్ళకే ఒక బలహీనతగా మారవచ్చు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. బలహీనతగా మారవచ్చు, లేదంటే మారకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనం ఊహాజనితమైన ప్రశ్నకు మనం ఇప్పుడు జవాబు చెప్పడం సరైనది కాదని నాకు అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు నిన్న ఇవాళ కొన్ని పేపర్లలో హైలైట్ అయిన వార్త ఏంటంటే, కాంగ్రెస్లో మంత్రి పదవి రావాలంటే అదృష్టం ఉండాలి అన్న వ్యాఖ్యలు స్వయంగా sabitha indra reddy ఈ వ్యాఖ్యలు చేశారు. ఆమె మరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా? ఆమె ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారు? ఏంటి ఆ పరిస్థితి? గాలులు ఎటువైపు ఉన్నాయి? ఏంటి సార్?
అంటే ఆమె కామెంట్ చేసిన దాన్ని బట్టి చూస్తే ఆమె ఆశాజనకంగా ఉంది, కాంగ్రెస్లోకి వెళ్తే నాకు మంత్రి పదవి వస్తుంది అనేది మనకు ఆమె మాటల్లో కనపడుతుంది. ఉండొచ్చు కూడా, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పక్షాన గెలిచి అదే అసెంబ్లీలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద విమర్శ చేస్తూ అసెంబ్లీలో మాట్లాడి మరుసటి రోజే పోయి బీఆర్ఎస్లో కలిసింది కూడా, మంత్రి కూడా అయింది. అదే అనుభవంతో ఇప్పుడు sabitha indra reddy మళ్ళీ చెప్తున్నదా? ఇప్పుడు ఎంత బీఆర్ఎస్ పక్షాన నిలబడినా ఆమె ఎప్పుడు పార్టీ మారి అక్కడి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా మారుతుందో ఎవరికి తెలియదు.
ఓకే.
అటువంటి అవకాశాన్ని మనం కొట్టేయలేము, నిజమే అని సమర్థించలేము. ఎందుకంటే 5 రోజుల నుంచి రేవంత్ మంత్రులు, రేవంత్ ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రభుత్వమే ఢిల్లీలో కూర్చుంది మొన్న నుంచి.
అవును.
ఇవాళ పొద్దున వచ్చిండు ముఖ్యమంత్రి, కానీ 5 రోజుల నుంచి ఈడ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీలో కూర్చుంది, ఈడ ప్రభుత్వమే లేదు 5 రోజుల పాటు. అక్కడ చర్చలు ఏం జరిగినాయి? పిసిసి అధ్యక్షుడట, మిగతా మంత్రివర్గ విస్తరణట, 6 ఖాళీగా ఉన్నాయి, వాటిలో ఎవరు నింపాలి, 4 తీసుకుంటారని ఒక వార్త, 6 తీసుకుంటారని ఒక వార్త, రకరకాల వార్తలు వస్తున్నాయి. అక్కడ ఏమి ఈక్వేషన్ మారింది, ఎవరికి ఇస్తారు, ఎవరిని పిలిస్తే ఏ ప్రాంతంలో పార్టీ బలపడుతుందని కూడా చూస్తుండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే మీరు sabitha indra reddy పేరు చెప్పారు కాబట్టి రంగారెడ్డి జిల్లాలో congress party తిరిగి పుంజుకోవాలనుకుంటే సబితా వస్తేనే పుంజుకుంటుంది అనే ఒక అభిప్రాయం కాంగ్రెస్లో ఉంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కూడా జరిగే అవకాశం ఉంది.
కానీ హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లాకు కాంగ్రెస్ పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదు కదా సార్?
రాలే. అదే నేను చెప్పేది ఏంటంటే ఆమెను మనం మంత్రివర్గంలోకి తీసుకుంటే రంగారెడ్డి జిల్లాలో congress party మరింత బలపడుతుందనే అభిప్రాయం కనుక కాంగ్రెస్ పార్టీలో ఉంటే మీరు అన్నట్టు బీఆర్ఎస్ నుంచి ఆమె ఏ రాత్రి అయినా జంప్ కావచ్చు, ఏ తెల్లారైనా ఆమె మంత్రి కావచ్చు, ఏదైనా జరగవచ్చు.
మంత్రి అంటే మళ్ళీ హోంశాఖ ఇచ్చే
ఏదైనా ఇవ్వచ్చు, ఇక మంత్రి అయిన తర్వాత ఏముంటుంది ఇక అక్కడ. కాబట్టి జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ఆమె ఆశపడుతున్నదని మాత్రం అర్థమవుతుంది మనకు. ఆమెను కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా తీసుకుంటుందని కూడా మనం చెప్పలేము, తీసుకోవదు అని కూడా చెప్పలేము. కాబట్టి ఆమెకు మంత్రివర్గం వచ్చి మంత్రివర్గంలో చోటు దొరికినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.